ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని జమ్మలమడుగు జూనియర్ సివిల్ జడ్జి యస్.భార్గవి పిలుపునిచ్చారు. ఎస్ఈబి, ఆర్టీఓ మరియు జమ్మలమడుగు పట్టణ మరియు రూరల్ పోలీసులు మరియు న్యాయవాదులతో కలిసి జమ్మలమడుగు పట్టణంలో ఓ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్ కూడలి వద్ద మానవహారంగా నిలిచి ప్రజలకు హెల్మెట్ ధరించాలని అధికారులు ప్రజలకు, విద్యార్థులకు సూచించారు.
మనము ఈరోజు మెయిన్ ఉద్దేశం ఏమంటే ఈ ర్యాలీ కండక్ట్ చేయడము. మనము ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడిపి మన ప్రాణాలని కాపాడుకోవాలి. అదేవిధంగా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ త్రిబుల్ రైడింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ చేయకుండా మన కుటుంబాలకి తీరని లోటు, మనకి ఏమన్నా అవుతే మన ఫ్యామిలీ సఫర్ అవుతారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని మన జమ్మలమడుగు జడ్జి మేడం గారు సహకారంతో హెల్మెట్ ధరించడము ఎంత అవసరము, ప్రస్తుతము జీవన విధానంలో మనము ఎంత అవసరమనే అవసరాన్ని ఉద్దేశించి మేడం గారు బార్ అసోసియేషన్ తరఫున, మరే అదే విధంగా అర్బన్ పోలీస్ స్టేషన్ పోలీసు వారి సహకారంతో, రూరల్ వారి సహకారంతో, అదే విధంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వాళ్ళ పోలీసు వాళ్ళు, ఈ ప్రెస్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని అతి ముఖ్యమైన కార్యక్రమంగా భావించి ర్యాలీ నిర్వహించటానికి ప్రధాన కారణం ఏమంటే, ప్రస్తుతము వాహనం లేని మానవ జీవనం అనేది జరగదు. ప్రతి ఒక్క అడుగు కూడా వాహనంతో జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి మన ప్రాణాలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యతను గురించి ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అదే విధంగా దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ పిల్లలు, చదువుకునే పిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ వాహనం నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడంతో పాటుగా వాహన రూల్స్ అనేటివి ఖచ్చితంగా పాటించాలన్నమాట. హెల్మెట్ ధరించడం వలన మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాము. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి రూల్స్ ఖచ్చితంగా పాటించాలా.
జడ్జి మేడంకి మరియు అధికారులందరికీ మరియు లాయర్లకు, స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారములు. ఇప్పుడు ఎక్కువసేపు ట్రాఫిక్ ఎక్కువ చెప్పడం కూడా బాగుండదు. ఒక్కటే అందరికీ ఇక్కడ అందరు విద్యార్థులు ఇచ్చారు కాబట్టి ఎవరైతే 18 సంవత్సరాలు వచ్చిన వరకు మీ బైక్ నడపకోకుండా సాధ్యమైనంత వరకు మీ పేరెంట్స్ కూడా చెప్పాలి. మీరు 18 సంవత్సరాల వరకు బైకులు నడపకూడదు. అదేవిధంగా మీరు చెప్పారు, ట్రిపుల్ రైడింగ్ కానీ మీరు కంపల్సరీ కాలేజీలోకి వచ్చిన బయట మీద కానీ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని మీరు ఖచ్చితంగా వాహనం నడపాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
ప్రతి సంవత్సరం ఆల్రెడీ మేము మా డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఆల్రెడీ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతూనే ఉన్నాం. అదే విధంగా ఇప్పుడు అదర్ డిపార్ట్మెంట్స్ కూడా అన్ని వస్తున్నాయి. అంటే దానికి అర్థం ఏమి అంటే యాక్సిడెంట్స్ జరగకుండా చూడాల్సిన బాధ్యత పెద్దవాళ్ళది. అందుకని ఆల్ డిపార్ట్మెంట్స్ ని ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్క ఊళ్ళో కానీ, హెడ్ క్వార్టర్స్ లో కానీ జరుపు.